ఈరోజు అంటే మనం ఊరుకుంటే ఇదేదో ఫ్యాషన్ ఇది కాదు, వాళ్ళు వాళ్ళు ఫ్యాషన్ అయింది. మతాల పేరు మీద, కులాల పేరు మీద విచ్ఛిన్న విచ్ఛిన్నకరం చేస్తూ దేశాన్ని విభజించే విధంగా ఈరోజు మరి భారతీయ జనతా పార్టీ చేస్తూ ముందుకు పోతుంటే ఈరోజు మనం చూస్తూ కూర్చుంటే కరెక్ట్ కాదు. ప్రజలల్లా ప్రజలు మేల్కొల్పే విధంగా, ప్రజలను ఆలోచించే విధంగా, ప్రజలు మళ్ళా భారతీయ జనతా పార్టీ ఈ విధంగా తప్పు చేస్తుంది, రాజ్యాంగ నిర్మాతని అవమానిస్తుంది, గాంధీని అవమానిస్తుంది, మరి ఇవన్నీ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. సో ఇవన్నీ ప్రజలలో తీసుకెళ్ళకపోతే ఈ దేశ ప్రజలు ఇంకో విధంగా ఆలోచన సరళినే మార్చి మరి ఈరోజు చెడు మార్గంలో ఈ దేశాన్ని పెట్టే కార్యక్రమం మరి భారతీయ జనతా పార్టీ చేస్తుంది. కాబట్టి ఈ రోజు ఈ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ ఏదైతే రాజ్యాంగం ఉందో దీని మీద ఒక కార్యాచరణ తీసుకున్నామో ఇది చాలా గొప్ప కార్యక్రమం. ఈ కార్యక్రమం మనకు కనిపిస్తుంది జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అంటే ఏం చెప్పాలి, ఏం మాట్లాడాలి ఇది అంటే నాకు కూడా ఏంది ఇది, ఏం చేయాలి, ఏం చెప్పాలి అనేది ఫస్ట్ ప్రశ్న అదే వస్తుంది. ఏంటిదన్నా ఈ కార్యక్రమం? మనకి జనరల్గా కార్యక్రమాలు అంటే ఏముంటాయి? ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇందిరమ్మ ఇల్లు ఇస్తుందా? రేషన్ కార్డులు ఇస్తుందా? రుణమాఫీ చేసిండ్రా? గత పదేళ్లలో ఏం ఏమి ఇచ్చిండ్రా అంటే ఏమి ఇవ్వకపోయా ఇంటికి పంపించారు. ఈ రోజు మీరేం చేస్తున్నారని అడుగుతారు ఊర్లలో పోతే. అంటే ఫస్ట్ ఆలోచన వాళ్ళకి అది వస్తుంది. కార్యకర్తలకే కొంత ఒక ఒక సందర్భంగా అర్థమవుతలే ఏంటిది, ఎట్లా చేయాలి అంటే ఒక మీమాంస ఉంటుంది. కానీ పార్టీ అనేది గొప్పది. పార్టీ ఏ కార్యక్రమం తీసుకున్నా అందులో పరమావధి ఉంటది, అందులో ఒక ఆలోచన ఉంటది. మనం ఒట్టిగా ఆలోచన చేస్తే ఏందా ఏం చెప్తాం అన్నట్టు ఉంటది. కానీ ఇది చాలా గొప్ప విషయం. మీకు ఒకటి చెప్పాలి, మీనాక్షి నటరాజన్ గారు ఈరోజు మనకి ఇన్ఛార్జిగా వచ్చిన మీనాక్షి నటరాజన్ గారు ఆ రోజు పోచంపల్లికి వెళ్ళి ఏ ప్రోగ్రాం మన పంచాయతీరాజ్ సంఘటన కింద సద్భావన యాత్ర ఏదైతే పోచంపల్లికి వెళ్ళి మన మొత్తం రాష్ట్రంలో మన భూదాన్ పోచంపల్లికి వెళ్ళి ఏదా ఏదైతే భూదాన ఉద్యమం జరిగిందో అక్కడికి వెళ్ళి వినోబా భావే వస్తే ఆడ మరి రామచంద్రారెడ్డి వేదిరే రామచంద్రారెడ్డి గారు వందలాది ఎకరాలు ఇస్తే పోచంపల్లి మొదలు పెడితే లక్షలాది ఎకరాలు దేశం మొత్తంలో ఇస్తే అది మొదలైంది పోచంపల్లికి వెళ్ళి. అక్కడికెళ్ళే మరి ఈ భూదాన యజ్ఞం దగ్గరికి వెళ్ళి మళ్ళీ మొదలు పెడతాం. ఈ భూములు ఏమైనా, ఈ భూములు ఎవరికి పోతున్నాయి, ఎక్కడ పోతున్నాయి, మరి మళ్ళొక్కసారి అక్కడికెళ్ళి వినోబావ తిరిగిన కాడికెళ్ళే మళ్ళీ నేను మొదలు పెడతాను. మీనాక్షి నటరాజన్ గారు మన దగ్గర నుంచి పాదయాత్ర చేస్తూ ఆ రోజు ఏకబిగిన ఇరవై మూడు ఇరవై ఐదు కిలోమీటర్లు పొద్దుగాల మొదలు పెడితే సాయంత్రం వరకు మేమందరం వేలాది మంది వెంబడి పోయినాం. ఆ రోజు మాకు అర్థం కాలే కానీ అంటే అట్లాంటి పాదయాత్రలు ఏమైతే అంటే ప్రజలల్లా పాత అన్ని పాత కాంగ్రెస్ పార్టీ నాడు వినోబాబు ఏం చేసిండు, గాంధీ ఏం చేసిండు, ఈ దేశానికి ఏం చేసిండు, లక్షలాది ఎకరాలు దేశం మొత్తం తీసుకొని పేద ప్రజలకు ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీ అసైన్ ల్యాండ్స్ ఇచ్చింది, వేలాది లక్షలాది ఎకరాలు ఇచ్చింది. సో అవన్నీ గుర్తు చేసే కార్యక్రమం ఈనాటి ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, ఈనాడు వాళ్ళు ఏం చేసిండ్రు, ఇవన్నిటిని గుర్తు చేసుకుంటూ ప్రజలను మళ్ళా మేల్కొల్పుతూ చైతన్యపరిచే కార్యక్రమం ఆ పాదయాత్ర జరిగింది. ఆ తర్వాత మరి ఆత్మగౌరవ యాత్ర జరిగింది. ఆత్మగౌరవ అలా ఇది ఆత్మగౌరవ యాత్ర చేయలే మనం. పోచంపల్లికి వెళ్ళి బీబీ నగర్ చేసినాం, ఈడ హనుమపురం మీదకి వెళ్ళి వడపర్తి మీదకి వెళ్ళి భువనగిరి చేసినాం, భువనగిరిలో చేసినాం, అక్కడ చౌటుప్పల్ నుంచి నారాయణపూర్ నుంచి చౌటుప్పల్ చేసినాం. ఆ రోజు నేను జిల్లా అధ్యక్షుడు. ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీకి మేలు చేసే కార్యక్రమం చేసినాం. ఇట్లాంటి పాదయాత్ర వల్ల అంతర్లీనంగా ప్రజలను ప్రజలను వాళ్ళను ఏమైతుంది, వాళ్ళను ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి, వాళ్ళను ఒక ఆలోచన రేకెత్తించే కార్యక్రమం చేస్తే, ఇట్లాంటివన్నీ కూడా చేస్తే కాంగ్రెస్ పార్టీ పేద బడుగు బలహీన వర్గాలకు నాటి నుంచి ఏం చేసుకుంటూ వస్తుంది, ఏం చేస్తున్నాం, ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఏ విధంగా మరి ఈ దేశాన్ని విచ్ఛిన్నకరం చేస్తుంది, ఇట్లాంటివన్నీ కూడా ఈ పాదయాత్రల ద్వారా ఒక సందేశాన్ని ప్రజలకు చేరవేసే కార్యక్రమం చేస్తారు. పాదయాత్రలకు మించిన ఇంకోటి ఏం లేవు. గాంధీజీ నుంచి మొదలు పెడితే, అన్నుడు ఉప్పు సత్యాగ్రహం నుంచి మొదలు పెడితే గాంధీజీ మరి పాదయాత్రలు చేసుకుంటూనే ప్రజలను మరి ఈ దేశ ప్రజలందరూ అందరినీ కూడా మరి ఉవ్వెత్తున లేపి మరి దేశ స్వతంత్రోద్యమంలో మరి పాల్పంచుకునే కార్యక్రమం చేసింది. సో ఈరోజు ఈ పాదయాత్రలు ఏంటంటే సరే మనకు ప్రజలను ఒక పక్క వాళ్ళని ఆలోచన చేస్తూ మరి వచ్చే మనకు కూడా కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది, ఓ పక్క ప్రభుత్వం ఏం చేస్తుంది. ప్రభుత్వం ఈరోజు ఈరోజు అంబేద్కర్ ఏం చెప్పిండు, ఈ రాజ్యాంగం ద్వారా సమాన ప్రతిపత్తి అందరికీ ఉండాలి, అందరు సమానత్వం ఉండాలి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు, సమానంగా ధనికుడు పేదోడు ఎవడైనా సన్నబియ్యం తినాల్సిందే, ధనికుడు తినే సన్నబియ్యం పేదోనికి కూడా ఇస్తున్నారు. ఈరోజు ఎస్సీ బీసీ ఎస్టీ మైనార్టీ గురుకుల హాస్టల్లో ఈరోజు నలభై పర్సెంట్ మెస్ ఛార్జీలు పెంచి వాళ్ళకు రెండు సార్లు మటన్, రెండు సార్లు చికెన్, మరి ఇట్లాంటి అరటి పండు, సేమియా స్వీట్లు, అది మన ఇంట్లో కూడా ఉండేది, పాలు బూస్ట్ కలిపి ఇవన్నీ కూడా చేస్తున్నారు, మంచి ఆహారం పెడుతున్నారు. సో ఇది ఎవరు చేయలే, ఇది ఇది కదా రాజ్యాంగం చెప్పింది, ఇది కదా బీసీ రిజర్వేషన్ ఎవరు చేసిన దేశంలో ఎవరు చేయలే. ఈరోజు బీసీ రిజర్వేషన్ల మీద తీర్మానం చేసి కులగణన చేసి ఈరోజు యాభై ఆరు పర్సెంట్ రిజర్వేషన్లు చేసే కార్యక్రమం మీద తీర్మానం చేసి అసెంబ్లీలో మేమందరం పాల్పంచుకొని క్యాబినెట్ అసెంబ్లీలో తీర్మానం చేసి ఢిల్లీకి పంపినాం. ఈరోజు ఢిల్లీ మీద బాధ్యత పెట్టింది, వాళ్ళు చేసే ఒత్తిడి ఇట్లా ఇంకా ఒకటి రెండు మూడు రాష్ట్రాలు చేస్తే బీసీ రిజర్వేషన్ అవుతుంది. కానీ ఈ ప్రయత్నం ఎక్కడ మొదలైంది? తెలంగాణలో మొదలైంది. ఇది గొప్ప విషయం అని సందర్భంగా చెప్తున్నాం. ఎస్సీ వర్గీకరణ ఎవరు చేశారు? ముప్పై నలభై ఏళ్లకెళ్ళి ఉన్న ఎస్సీ వర్గీకరణ ఈరోజు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు చేశారు. ఇది సమానత్వం, ఇది అందరికీ మేలు జరిగే కార్యక్రమం, ఇది రాజ్యాంగంలో చెప్పిండ్రు. సో ఈరోజు జై సంవిధాన్ ఏదైతే కార్యక్రమం ఉందో, జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. బాపు మార్గదర్శకుడు, మరి అంబేద్కర్ ఈ రాజ్యాంగాన్ని రాసించి ఈ దేశం ఈ విధంగా ఉండబోతుందని ఆ రోజు రచించిండు. దాని ప్రకారం ఈరోజు తెలంగాణ కూడా అందులో భాగంగానే తెలంగాణ వచ్చింది. అందులో భాగంగా ఈరోజు బీసీ రిజర్వేషన్, ఎస్సీ వర్గీకరణ ఇట్లాంటివన్నీ కూడా జరిగే కార్యక్రమం జరుగుతుందంటే ఈ పక్క ఈ పాదయాత్ర ద్వారా ఈ ఈ యొక్క ఏదైతే భారతీయ జనతా పార్టీ ఏం చేస్తుంది, ఏమి ఏ- ఏ- ఎట్లా ఈ దేశాన్ని విచ్ఛిన్నకర ఆ, పరిస్థితులు తీసుకొస్తుంది, ఏ విధంగా మతతత్వ శక్తులను ప్రేరేపిస్తుంది, ఏ విధంగా చెడు మార్గాన్ని తీసుకువెళ్తుంది, ఏదైతే బాపు మరి అంబేద్కర్ చూపెట్టిన మార్గం కాదు, గిట్లా ఇంకో చెడు మార్గంలో తీసుకువెళ్తుంది, అది కాదు ఇది మన మార్గం అని చెప్పేది ఈ పాదయాత్ర ద్వారా. అంబేద్కర్ చెప్పినట్టు, గాంధీ చెప్పినట్టు ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ఇవన్నీ కూడా సమానత్వ దిశగా సన్నబియ్యం కానీ, మరి ఎస్సీ రిజర్వ్ ఎస్సీ వర్గీకరణ కానీ, బీసీ రిజర్వేషన్ కానీ, మరి రాజీవ్ ఆ, యువశక్తి కానీ.